సృష్టిలో ఏదీ శాశ్వతము కాదు పార్వతి. శాశ్వతమైనది కేవలము జ్ఞానమే. ప్రాణాలు విడిచే సమయం వచ్చినా జ్ఞానాన్ని విడిచిపెట్టరాదు. జ్ఞానాన్ని అష్టైశ్వర్యాలుగా భావించేవారు విద్యాబోధన వ్యాపారం అనుకుంటారు. అలాంటి వారికి జ్ఞాన సూక్ష్మత విషయంలో సదా నిరాశే మిగులుతుంది. జ్ఞానమనేది ఐశ్వర్యం కాదు, మేలుకొలుపు. తెలియలేదనే భావం నీకు ఆ గుహలోకి వెళ్ళినప్పుడు కలిగి ఉంటుంది. దుఃఖం, సందేహం, అశ్రద్ధ ఇలాంటివన్నీ నీ మనసులో చెలరేగి ఉంటాయి. అందుకే నేను చెప్పేదేమిటంటే, ఓర్పు వహించు. సమయమాసన్నమైనప్పుడు అది నీకే అర్థమవుతుంది.
కానీ నాకు అక్కడున్న అశాంతికర ఆత్మల గురించి మాత్రమే తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది మహాదేవా.
తంత్ర విద్యలో ఎన్నో భాగాలున్నాయి. ఇందులో తలమానికమైనది భైరవ తంత్రం. అది చాలా గొప్పది. ఈ విద్యను నేర్చుకోవటం ఆవశ్యకమే కాదు, తదనంతర విద్యను నేర్చుకోవటం కూడా అనివార్యం.